ప్రతి వంటకంలో సహజమైన రుచి ఎన్ఎస్పి మసాలాతో 100% natural spices, no chemicals and preservatives, pure flavour, strong aroma with NSP masala.
అలాంటి రీల్స్ చేయొద్దు లేదా అలాంటి వీడియోలు చేయొద్దు. ఏఐని ఉపయోగించి, సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి వ్యక్తిత్వ హననానికి, వ్యక్తిగతమైనటువంటి దాడులకి పాల్పడొద్దు. ఈ హెచ్చరికలు చేసింది ఎవరో కదా, ఆంధ్రప్రదేశ్ యువనేత మంత్రి Nara Lokesh. ఎందుకు చేశారు, ఏ సందర్భంలో చేశారు, ఇది క్లారిటీ రావాలంటే మీకు ఒక వీడియో చూపిస్తాను నేను. ఆ వీడియో చూసినాక పిక్చర్ క్లియర్గా అర్థమవుతుంది. ఇది సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి వీడియో, మొత్తం ఏఐలో జనరేట్ చేసినటువంటి వీడియో. ఇది నిజమైన వీడియో కాదు, ఏఐలో జనరేట్ చేసినటువంటి వీడియో. అపోజిషన్ లీడర్కి డిమాండ్, అపోజిషన్ హోదా ఇవ్వండి అని డిమాండ్ చేస్తూ జగన్మోహన్ రెడ్డి వైసీపీ నేత, విపక్ష నేత ఆంధ్రప్రదేశ్లో ముగ్గురు కూటమి నేతల్ని Nara Lokesh, Pawan kalyan, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, వీళ్ళ ముగ్గురిని అడుగుతున్నట్టుగా ఒక వీడియోని చేసి వైరల్ చేశారు. ఇది సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. అయితే దీనిపైన Nara Lokesh స్పందించారు. To my beloved TDP family, అంటే ఆయన tdp ఫ్యామిలీకి రిప్రజెంట్ చేస్తూ ఎవరో అభిమానులే చేసి ఉంటారు ఇలాంటి వీడియోలు అనేటువంటి ఉద్దేశంతో మెసేజ్ పెట్టారనమాట. To my beloved TDP family, while I get the emotion behind such content, personal attacks are never desirable. So వ్యక్తిగతమైనటువంటి కించపరిచేటువంటివి చేయడం అనేది కరెక్ట్ కాదు అని చెప్తున్నారు. అలానే we may be political opponents, but our public discourse must be grounded in dignity and respect. పబ్లిక్గా ఇలాంటివి రిలీజ్ చేసేటప్పుడు గౌరవాన్ని కించపరిచే విధంగా ఉండకూడదు, దయచేసి అది అర్థం చేసుకోండి అని చెప్పని లోకేష్ గారు ట్వీట్ చేశారు. I request everyone including our supporters to avoid amplifying such content. Let us maintain civility even in disagreement and focus on the constructive politics that strengthens Andhra Pradesh. అది ఆయన ఇచ్చినటువంటి మెసేజ్. కన్స్ట్రక్టివ్ పాలిటిక్స్ కావాలి, ఆంధ్రప్రదేశ్ని బలోపేతం చేసే రాజకీయం కావాలి, అంతేగాని వ్యక్తిగతమైనటువంటి విమర్శలు, వ్యక్తిగతంగా కించపరిచేటువంటి దృశ్యీకరణలు చేయడం అనేది సబబు కాదు అని మంత్రి హోదాలో ఉండి Nara Lokesh ఒక మెసేజ్ ఇచ్చారు. నిజంగా ఇది అప్రిషియేట్ చేయాల్సినటువంటి అంశం. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు ఎంతగా దిగజారిపోయాయంటే రాజకీయాల్ని ఇష్టపడే వ్యక్తులు కూడా వాటిని మాట్లాడకూడదు అనుకునేటువంటి స్థాయికి వెళ్ళిపోయారు. గత ఎన్నికల్లో మనం కొన్ని పీక్ స్టేజ్ ఎమోషన్స్ని చూసాం. ఎందుకంటే పెద్ద పెద్ద సభలు నిర్వహించి విపక్ష నేతల విగ్రహాలు, విపక్ష నేతల బొమ్మలు పెట్టి కాళ్ళతో తన్నినటువంటి, బాక్సింగ్ ఆడినటువంటి దృశ్యాలు చూసాం. కానీ ఎక్కడా కూడా ఏ పార్టీ నాయకత్వం కూడా అధికారికంగా ఇది తప్పు, ఇలాంటివి సంస్కారవంతం కాదు అని చెప్పాల. సో ఇప్పుడు సంస్కారం గురించి, సంస్కారవంతమైనటువంటి కంటెంట్ చేయడం గురించి లోకేష్ గారు స్పందించి తన క్యాడర్కే మెసేజ్ ఇవ్వడం అనేది ఖచ్చితంగా ప్రశంసించదగినటువంటి విషయం. ఆరోగ్యకరమైనటువంటి రాజకీయం ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ అడుగు పెడుతుందని చెప్పని భావించవచ్చు. మిగతా రాజకీయ పక్షాలు కూడా సిద్ధాంతపరమైనటువంటి పోరాటాలు చాలా జరగవచ్చు. ఎందుకంటే గత దశాబ్దాలుగా స్వాతంత్రం వచ్చిన తర్వాత నుంచి సైద్ధాంతిక పోరాటాలు, సైద్ధాంతిక వైరుధ్యాలు ఉన్నటువంటి నాయకులను చూసాం. ఉదాహరణకి ఎవరో అవసరం, చంద్రబాబు నాయుడు గారు వర్సెస్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చూసినటువంటి రాజకీయాలు, ఆయన అటు ఉన్నప్పుడు ఈయన ఇటు ఉన్నప్పుడు, మళ్ళీ ఈయన అటు వెళ్ళినప్పుడు ఆయన ఇటు వచ్చినప్పుడు, అంటే అధికార పార్టీ విపక్ష నేతగా, విపక్ష నేత మళ్ళీ అధికార నేతగా అయినప్పుడు చూసాం ఆ రాజకీయాలని. కానీ ఎక్కడ కూడా వ్యక్తిగతమైనటువంటి దాడులకి, వ్యక్తిగతమైనటువంటి హేళన పూరిత చర్యలకి ఎవరు పాల్పడాలి. కానీ ఈ మధ్య కాలంలో ఆంధ్రప్రదేశ్లో అది పెరిగిపోయింది. కాబట్టి మంత్రి నేరుగా ఇలాంటి కంటెంట్ చేయొద్దు, ఇది ఆరోగ్యకరమైన వాతావరణం కాదు అనేటువంటి, అంటే బాధ్యతాయుతమైనటువంటి పదవుల్లో ఉండే వాళ్ళకి మరింత ఎక్కువ బాధ్యత ఉంటుంది, సంయమనం సహనం పాటించాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఆ విషయంలో యువనేత అయినప్పటికీ కూడా Nara Lokesh గారు ఇచ్చినటువంటి మెసేజ్ ఖచ్చితంగా అభినందించదగ్గది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.